యూత్ కాంగ్రెస్ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా vemulawada యూత్ కాంగ్రెస్ మాజీ ఉపాధ్యక్షులు న్యాత నవీన్ ఆధ్వర్యంలో vemulawada శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయం వద్ద యాచకులకు పండ్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా నవీన్ మాట్లాడుతూ విద్యార్థి నిరుద్యోగ సమస్యల మీద గలమెత్తడంతో యూత్ కాంగ్రెస్ ఎప్పుడూ ముందుంటుందని, అలాగే ప్రతి గ్రామ గ్రామాన యూత్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో సభలు నిర్వహించి యూత్ కాంగ్రెస్ బలోపేతానికి కృషి చేస్తామని అన్నారు.
పెద్దలు గౌరవనీయులు ఆదిత్యనారాయణ గారి ఆశీస్సులు మాపై ఎల్లవేళలా ఉండి మరి యూత్ కాంగ్రెస్ పక్షాన మేము ఖచ్చితంగా నిలబడతామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే రేపటి నుంచి మరి గత కొన్ని రోజుల నుంచి చూస్తా ఉంటే మరి యూత్ కాంగ్రెస్ మేము ఎక్కడ ఏ కార్యక్రమంలో ఉన్నా మరి మేము ముందు ముందు వరుసలో ఉండి కార్యక్రమాలు చేస్తా ఉన్నాం. గతంలో చూసుకున్నట్టుంటే గతంలో కూడా మరి ఎన్నో కార్యక్రమాలు కూడా మేము చేయడం జరిగింది. రేపు రా రానున్న ఎలక్షన్లో కూడా మరి ఏదైతే యూత్ కాంగ్రెస్ ఎలక్షన్స్ వస్తా ఉన్నాయో మా మీ తెలంగాణ రాష్ట్ర మన నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క యువకునికి మేము యూత్ కాంగ్రెస్ పక్షాన ఏ రాత్రి అయినా పగలైనా మేము అండగా ఉంటామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ మా తెలంగాణ vemulawada లో మరి ఈ ఆరు ఆవిర్భావ దినోత్సవాలు వేడుకలు చేసుకోవడం మరి చాలా చాలా సంతోషంగా ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.